Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరిలో ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు అయితే మేమైతే మస్తు అలసిపోయినాం ఫ్రెండ్స్, ఎందుకంటే పొద్దున్న నుంచి అయితే తిరుగుతూనే ఉన్నాం ఆడికి ఈడికైతే. పొద్దుగాలనైతే Rider mallesh ఛానల్ వీడియో తీసినాం. దాని తర్వాత మేమైతే గణేష్ ఉన్నది ఎన్నిక పోయినాం. అదంతా తిరిగి వచ్చేసరికి మస్తు కాలు గుంజుతున్నాం. అట్లనే ఇందాకనే అంజలి బర్త్డే సెలబ్రేషన్స్కి అయితే పోయేసి వచ్చినాం. టైం వచ్చేసి ఎంత అవుతుందంటే ఈ టైంలో మా హనీ, ఏ ఆగు వీడియో తీస్తున్నా.
ఏ జరుగు సంతోషం.
ఈ టైంలో మా హనీ ఏం చేస్తుంది తెలుసా?
ఇప్పుడేం వీడియో తీస్తున్నావు?
గణేషుడు లెవెల్ 12:45, 12 అవుతుంది టైం. 12 అవుతుంటే మా హనీ ఏం చేస్తుందో చూపించాలా?
ఏ ఏం చేస్తున్నావు?
మామ అయ్యప్ప వీడియో తీస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. ఎందుకంటే టైం వచ్చేసి 11:30
12.
12 అవుతుందా? సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మేమైతే అంజలి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే పోయినాము. ఇక ఇప్పుడే వచ్చినాము, అక్కడనే డిన్నర్ చేసుకుని అయితే వచ్చినాము. ఇక వచ్చిన అయితే అక్కడ బెడ్ ఇట్లా అంతా చదిరి పడుకుందాం అనేసరికి వచ్చేసరికి హాల్ మేము కూర్చొని రాస్తుంది. ఇప్పుడేమో పడుకున్న టైంలో ఏం రాస్తున్నావు అని. సో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
శుభాకాంక్షలు ఫ్రెండ్స్. 12కి చెప్దాం, 12 అయినాక చెప్దాం, ఓకేనా?
ఇక ఆల్రెడీ టైం అయితే అయితేనే ఉంది. సో ఈ వీడియో అయితే ఇక పొద్దున్నే అది పెడతావు ఇక.
అందరికీ హ్యాపీ వినాయక చవితి.
పాపం ఈరోజు అయితే మా Ammulu మా ఆయన అయితే ఇంట్లోనే లేరు ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి అయితే ఇలా మంచి వీడియో ప్లాన్ చేసుకున్నా, వీడియో తీసుకుందాం అనేసి. కానీ ఇక పొద్దున రెడీ అయ్యి 11:30కి పోయింది గణేషుని వీడియో తీస్తాము అనేసి. రెడీ మళ్ళీ ఛానల్ అక్కడ వీడియో తీసుకుంది. వచ్చిర్రు, మళ్ళీ డ్రెస్సులు చేంజ్ చేసుకోరు, మళ్ళీ పోయిర్రు, మళ్ళీ గణేషులు తీసుకురానికి పోయిర్రు. మళ్ళీ గణేషులు తీసుకొని వచ్చినాక మళ్ళీ అంజలి బర్త్డే అప్పటికే 8 అయింది వచ్చేసరికి. మళ్ళీ అశు అంజలి బర్త్డే సెలబ్రేషన్స్ కానీ ఫోన్ చేసింది. మళ్ళీ వచ్చి మళ్ళీ మొహం కడుక్కొని మళ్ళీ బర్త్డేకి పోయినాం. 9 వరకు మళ్ళీ బర్త్డే కాడికి పోయినాం. ఇప్పుడు వచ్చేసరికి 11:30 అయింది ఫ్రెండ్స్.
సో టైం వచ్చేసి 12 అయితే అవుతుంది. మా హాని ఏం చేస్తుందో మా హాని అయితే చూపిస్తాను మీకు.
ఏం చేస్తున్నావు అని ఏం రాస్తున్నావు? చిన్నగా చేస్తున్నావు అని
మా హనీ అయితే నిద్ర వస్తలేదంట మా హనీకి, అందుకనే గణేషుడిది డ్రాయింగ్ అయితే చేస్తుంది.
మరి కాదు, ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు?
జర ఇట్లాంటి డ్రాయింగ్స్ ఏదైనా మా హనీకి ఇంట్రెస్ట్ అనమాట చేయడం.
ప్రయోగాలు బాగా చేస్తారు ఫ్రెండ్స్ బాగానే అయితే.
ఇట్లాంటి వాటి మీద జర మా హనీకి ఇంట్రెస్ట్ ఎక్కువ, ఇంట్రెస్ట్ బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది.
పడుకుందాం పా, వద్దు పా, నిద్ర వస్తుంది ఫ్రెండ్స్.
సో గణేష్ డ్రాయింగ్.
మీకు గుడ్ నైట్ చెప్పినా మళ్ళీ గుడ్ మార్నింగ్ ఇట్లా చెప్పేటట్టున్నా, ఎందుకంటే టైం 12 ఇట్లా అవుతుంది. వీళ్ళు వండుకోమంటేనే వండుకుంటలేరు.
మమ్మీ నువ్వు అంటే ప్రతి వీడియోలో మస్తు కామెడీ చేస్తున్నావు అంటే నీకు కామెంట్ పెట్టిర్రు.
ఎవరు?
అభిజ్ఞ అని ఒక ఆమె కామెంట్ పెట్టింది, నాకు కామెంట్స్ పెడుతుందా.
అవునా, thank you thank you రా.
ఆమె ఏమంటుంది తెలుసా, ఈరోజు తీసిన మీరు నిన్న తీసిన ప్రాంక్ వీడియోలోనైతే మానసక్క సూపర్ జోక్ చేసినావు మానసక్క.
వీడియోలా హాయ్ నువ్వైతే ప్రతి ఒక్క వీడియోకి మాకు కామెంట్ పెడుతున్నారా, thank you, thank you so much రా. నీ సపోర్టు, నీ ప్రేమ, నీ అభిమానం మా పిల్లల మీద, మా మీద ఎప్పుడు ఇట్లనే ఉండాలి.
నా మీద అయితే ఇంకా
ఏదో ఒక వీడియోలో అయితే చెప్దాం అనుకుంటున్నాను నీ గురించి, కానీ ఇప్పుడు Ammulu గుర్తు చేసింది కాబట్టి చెప్తున్నా. మా Ammulu అంటే నీకు చాలా ఇష్టం అని అయితే నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్కటి Ammulu బంగారం, Ammulu బాగున్నావు అదే Ammulu గురించి అయితే కామెంట్ పెడతారా. Thank you, thank you so much రా. ఇంకొకటి జ్యోతి తుమ్మ అని ఇట్లా ఆమె ఇట్లా 2-3 కామెంట్ పెట్టింది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. సొంత వాళ్ళే మాతో మాట్లాడుతున్నట్టుగా, మా గురించి చెప్తున్నట్టుగా అనిపిస్తుంది.
అట్లా
ఆమెనైతే నాకు మానసక్క మీరు వీడియోలలో బాగా మాట్లాడతారు, మీ మాటలు బాగుంటాయి,
ఒక నిమిషం మా డాడీ ఫోన్ చేస్తుండు.
అట్లయితే
సో ఫ్రెండ్స్ మా డాడీ అయితే ఇంకా రాలే, మా డాడీ వస్తుండు. సో చూడు ఫ్రెండ్స్, గీ రాత్రి మా హనీ డయాగ్రామ్ వేస్తుంది.
ఉంటే బాగుండు, చిన్నగా ఉంది. పానా పడుకుందాం.
మాకేమో నిద్ర వస్తుంది.
ఆగు, దీని కలర్స్,
నిద్ర వస్తున్నా? నాకు నిద్ర వస్తుంది.
దీని కలర్
నాకు లైట్లు వేసి మళ్ళీ మీరు పడుకోపోతే నిద్ర రాదు.
ఇప్పుడు వీటికి ఏం కలర్లు ఇవ్వాలి?
బయటనైతే ఫుల్ ఫుల్ వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది,
అయిపోయిందా అని నీ డ్రాయింగ్?
అయిపోయింది ఫ్రెండ్స్.
అని నీ డ్రాయింగ్ మస్తు ఉంది.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నా డ్రాయింగ్ ఎట్లుందో, నా డ్రాయింగ్ ఎట్లుందో,
నీ డ్రాయింగ్ చూపి. వావ్ మస్తు ఉందని నీ డ్రాయింగ్.
నా డ్రాయింగ్ ఎట్లుందో కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సరే కామెంట్ చేస్తాం.
నిద్ర వస్తుంది, పా పడుకుందాం.
మా అన్నయ్య
ఇప్పుడేమో పడుకోరు, పొద్దున్నేమో లేవరు.
డ్రాయింగ్ చేస్తే మా మమ్మీ ఈడ కూస్తుంది, నేను ఈడ కూస్తున్నా.
నాకేమో నిద్ర వస్తుంది ఫ్రెండ్స్, పడుకుందాం పా అంటే వీళ్ళేమో వస్తలేరు. వీళ్ళకి నిద్ర వస్తలేదు అంటే డ్రాయింగ్ చేసుకుంటే కూర్చుంది మా అని. ఇక రేపటి నుంచి రోజు గణేషుని దగ్గరికి ఇంకా పూజలకు పోతారు. ఇంకా మా అయితే మట్టితోటి గణేషుని సూపర్ చేస్తుంది ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ పిండితోటి చేసింది, స్కూల్లో చేసుకురమ్మని అనేసి పిండితోటి చేసి పప్పు గింజలన్నీ అతకబెట్టింది కదా. అదేమో డ్రాయింగ్కే పప్పు గింజలు అతకబెట్టినావు.
డ్రాయింగ్ చేసి
సో ఈ ఇయర్ అయితే మట్టితోటి చేద్దాం అనుకుంది కానీ మట్టి దొరకలేదు.
ఇంకోసారి
మొన్న నుంచి వాళ్ళ డాడీ మట్టి తీసుకురా డాడీ, నేను చిన్న గణేషుని చేసుకుంటా అన్నది, కానీ ఇక మట్టి దొరకలేదు. అందుకే మట్టి దొరకలేదని ఇప్పుడు ఈమె పేపర్ మీద డ్రాయింగ్ చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్ మా హాని డ్రాయింగ్ ఎట్టుందో కామెంట్ అంటే చేయండి ఫ్రెండ్స్ మా హాని కోసం.
ఒక కలపెద్ద
మరొకసారి అందరికీ 12 అయితే అయిపోయింది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మంచిగా గణేషుని దగ్గర మంచిగా డీజే పాటలు పెట్టుకుని అయితే డ్యాన్సులు చేయకండి ఫ్రెండ్స్. మంచిగా భక్తితోటి పూజలు అయితే చేసుకోండి.
మీరు
కానీ మేమైతే డ్యాన్స్ చేస్తాం,
మళ్ళా
అందరు చెప్పేదే కానీ మేము చేస్తాం.
మళ్ళా
అంటే గణేష్లా పాటలు పెడితేనే ఒక డ్యాన్స్ అనేది వస్తుంది అన్నట్టుగా అట్లా.
చెప్పండి అందరికీ.
అందరికీ హ్యాపీ వినాయక చవితి ఫ్రెండ్స్. అందరూ ఫుల్ ఎంజాయ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇప్పుడైతే వండుకుంటున్నాం. Bye bye. అట్లనే అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.